డిఫరెంట్గా ఉందా?
స్టోరీ అయితే డిఫరెంట్గా ఏం లేదన్న, ప్రెడిక్టబుల్ స్టోరీనే. అండ్ ఈ మధ్యన కొత్త స్టోరీ కూడా ఏం రావట్లేదు, అన్నీ అటు తిప్పి ఇటు తిప్పి తిప్పి స్టోరీలు తీస్తున్నారు. బట్ తీసిన విధానము జనాల్ని ఎట్లా ఎంగేజ్ చేసిన అనేది పాయింట్. ఇక్కడ నన్ను అయితే బాగా ఎంగేజ్ చేసింది మూవీ అయితే. టాప్ నాచ్ యాక్షన్ సీక్వెన్సెస్ తోటి ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, స్క్రీన్ ప్లే చాలా బాగుంది, ఎడిటింగ్ వర్క్స్ చాలా బాగున్నాయి, రవితేజ గారి స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది. స్టోరీ పరంగా వస్తే మాత్రం ఒక బ్యాడెస్ అసాసిన్ ఎట్లుంటాడు, రూత్లెస్ కిల్లర్, అట్లాంటి వాడు మంచి కోసం మారుతాడు, అదే ఫార్ములా. ఇది కూడా అదే ఫార్ములా, బట్ ఆ ఫ- అదే ఫార్ములా యూజ్ చేసి మొత్తం సొల్యూషన్ వేరేగా చూస్ చేసుకున్నారు.
ఒక మంచి డైరెక్టర్ దొరికినట్టేనా?
మ- మంచి డైరెక్టర్ డైరెక్టర్ చాలా బాగుంది, మంచి డైరెక్టర్ ఉండు. ఎందుకంటే ఆయన తీసుకున్న స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ చాలా బాగా వర్కౌట్ అయ్యింది. ఆ, ఇంకా రవితేజ గారు అయితే చాలా బాగా చూపించారు. ప్రతిసారి మనకి కామెడీ రవితేజ, ఎనర్జీ రవితేజ కావాలి అంటే ఆ, కుదరదు అన్న. ఎందుకంటే
ఎవిలెన్స్ ఉంది, అది ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళొచ్చా? ఎవిలెన్స్ ఎక్కువ.
ఫ్యామిలీ వాళ్ళంటే యాక్షన్ లవర్స్ వెళ్ళిపోవచ్చు అన్న. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ మధ్యన ఫ్యామిలీ ఆడియన్స్ కూడా అన్ని రకాలు చూసేస్తున్నారు. ఇది ఫ్యామిలీ ఆడియన్సే చూడాలని ఏం లేదు నాకు తెలిసి. యాక్షన్ లవర్స్ యాక్షన్ సీక్వెన్సెస్ కూడా చూస్తారు, చూసేయచ్చు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వెళ్ళి. బట్ ఆ కామెడీ మీకు కావాలి అంటే అజయ్ ఘోష్ గారిది కాస్త కాస్త ఉంది అంతే.
నవదీప్ గారిది ధ్రువ సినిమాలు ఉన్నట్టే ఉంటుందా?
ఆ, అంటే ధృవ సినిమాలో ఉన్నట్టే హీరో బ్యాక్ బోన్గానే ఉంటాడు హీరోకి. బట్ ఇంకా అంతకుమించి ఏం చెప్పను నవదీప్ గారి క్యారెక్టర్ గురించి. ఆయన హెల్ప్ ఉంటుంది మనకి. అనుపమ గారి క్యారెక్టర్ బాగుంటుంది, నవదీప్ గారు, రవితేజ గారి క్యారెక్టర్ తర్వాత బాగా మెచ్చుకోదగ్గింది ఏమంటే నా నవదీప్ గారి క్యారెక్టర్. అవసరాల శ్రీనివాస్ క్యారెక్టర్ కూడా బాగుంటుంది అక్కడ.
కామెడీ ఎవరెవరిది ఉంది?
మీకు కామెడీ పరంగా సినిమాకి వస్తే సినిమాకి రాకండి, ఆ, ఎందుకంటే కామెడీ పరంగా చూసుకుంటే అజయ్ ఘోష్ గారిదే ఉంటుంది. ఎమ్మెల్యేగా ఆయన ఆయన కామెడీ టైమింగ్ ఆయన బాగానే ఉంటుంది, కాస్త కాస్తే ఉంటుంది.
సంక్రాంతికి వస్తే బాగుంటుండేనా? ఇప్పుడు ఫిబ్రవరిలో వచ్చి బెటర్ అయిందా?
సంక్రాంతికి రాకపోవడం మంచిదైంది, ఎందుకంటే నాలుగు సినిమాల్లో ఈ సినిమా నిలవాలంటే కొద్దిగా కష్టమయ్యేది. హనుమాన్కి వచ్చిన పాజిటివ్నెస్కి గుంటూరు కారంకి నెగిటివ్ టాక్ వచ్చినా కొద్దిగా కలెక్షన్స్ యావరేజ్ వరకు వెళ్ళిపోయాయి, ఎబో యావరేజ్ వరకు వెళ్ళిపోయి ఆగిపోయాయి. అండ్ సో ఆ టైప్ ఎంత కష్టంతో వస్తుంటే కనుక మనకి కష్టమయ్యేది రవితేజకి. బట్ పోస్ట్పోన్ చేసుకోవడం అనేది చాలా మంచి నిర్ణయం రవితేజ చేసుకుంది.
బాహుబలి టూకు సలార్ టూకు వెయిట్ చేసినట్టు eagle టూకు వెయిట్ చేస్తారా అభిమానులు?
అంటే వెయిట్ స్టోరీకి కంటిన్యూషన్ లే, అంటే వెయిట్.
సినిమా ఎలా ఉండాలనుకున్నామో అలాగా మాఫియా మీద దాడి అనేది చాలా సినిమాలో చూసాం. కానీ ఆ గన్స్ వాడే విధానం, బాడీ లాంగ్వేజ్, స్టోరీకి తగ్గ లాంగ్వేజ్ మెయింటైన్ చే బాడీ లాంగ్వేజ్ మెయింటైన్ చేయాలంటే మాస్ మహారాజా రవితేజ అన్న తర్వాత ఎవరైనా ప్రతి క్యారెక్టర్ అక్కడ అటు లవ్ అటు కామెడీ, అంటే ఎప్పుడు కూడా రవితేజ గారిని కామెడీ యాంగిల్ చూస్తాం. ఇలాంటి సినిమా కూడా చేయగలరు రవితేజ గారు అని చెప్పడంలో ఆయనకు ఆయనే సాటి. ఈ సినిమా సెకండ్ కూడా ఉంది, ఎవరు కూడా ఫస్ట్ మిస్ అవ్వద్దు. డెఫినెట్లీగా అందరూ ఫస్ట్ చూస్తాను, సెకండ్ అర్థమవుతుంది.
సో మన మన హీరో రావణలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చూపించండి, ఇందులో ఎట్లా చూపించండి?
టోటల్ ఎంటైర్ డిఫరెంట్ క్యారెక్టర్, ఆ బాడీ లాంగ్వేజ్ కూడా బాగా మెయింటైన్ చేశారు, చాలా సూపర్ అబ్బా.
విజువల్ వండేనా?
విజువల్ ఎక్సలెంట్, అలాగే బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే సూపర్, మ్యూజిక్ అండ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఎక్కడ కూడా మనం బోర్ ఫీల్ అవ్వం. అంటే ఓ- ఎప్పుడు కూడా ఒక మాఫియా టైపే వెళ్ళిపోతుంది సినిమా అంతా కూడా. మధ్య మధ్యలో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, కామెడీ, లవ్ అన్నీ కూడా ఉన్నాయి సినిమా.
సో ఓవరాల్ బ్లాక్ బస్టర్ అంటావు?
ఓవరాల్ బ్లాక్ బస్టర్ రవితేజ గారు.
ఎలా ఉందన్న మూవీ?
సో శివరాత్రి విగిల్ అంటే శివరాత్రి జాగరణ, ఇంగ్లీష్లో చెప్తున్నా ఎందుకంటే ఇంగ్లీష్ చూస్తారని కాబట్టి. Shivaratri vigil box office Ravi Teja's Eagle. మళ్ళీ మళ్ళీ శివరాత్రి విగిల్ ఏమి బాక్స్ ఆఫీస్ రవితేజాస్ eagle. అర్థమైందా? సినిమా రిచ్ క్వాలిటీగా తీశారన్న నిజంగా చెప్తా ఉన్నా. ఇందాక ఎవడో అన్నాడు సినిమాలో రవితేజ తప్ప మరి హీరో కాకుండా ఎవరు ఉంటారు? సైడ్ యాక్టర్లు ఉంటారు ఎవరన్నా? వాడు పనికి మళ్ళీ రివ్యూ. సో సపోర్టింగ్ క్యారెక్టర్స్ అనేటువంటివి ఉంటాయి, అది దృష్టిలో పెట్టుకుని రివ్యూ ఇవ్వాలా. పొద్దుమూకులు హీరోనే మోస్తాడా? వీడిని మోస్తున్నా, భుజం నొస్తా ఉంది, నేనే మోస్తానా? సో ఆ విధంగా నేను అనేది ఏంటంటే సినిమా బాగుందా, రిచ్ క్వాలిటీగా తీసారన్న సినిమా లేదని నేను అనట్లేదు. Not only for Ravi Teja fans, the common audience కూడా నచ్చుతుంది. ఫ్యామిలీ, పిల్ల, పితక, ముసలి, ముతక అందరినీ చూడొచ్చు సినిమా ఇది. సినిమాలో నేను మిస్టేక్ ఫైండ్ అవుట్ చేసిన. మిస్టేక్ నెంబర్ వన్, తుపాకీతో యాపిల్ చెట్టు కొట్టినప్పుడు ఒక యాపిల్ రావాలి కదా, ఒక గుండుకు ఒక యాపిల్, కానీ ఒక గుండుకు ఐదు యాపిల్ వస్తాయా? అదే డైరెక్టర్ ఘట్టమనేని క్రియేటివిటీ. పైనుంచి రావాలి. న్యూటన్ ఎలా అయితే న్యూటన్ కింద ఉన్నప్పుడు ఎట్లయితే వస్తాయో అట్లా రావాలి కదా, కానీ పక్క నుంచి వస్తాయి. ఎందుకు వస్తాయి? పక్కన చెట్టు కాబట్టి. So cinema is very nice అండి. సో మీరు కూడా చూ దయచేసి ప్లీజ్ మా రివ్యూస్ ఎంత అండి, ఆహాలో, ఓటీటీలలో దానిలో వచ్చే రివ్యూస్ మావి. దయచేసి మీరు సినిమా చూడాలంటే బాక్స్ ఆఫీస్లో చూడండి. ఒకడేమో బాక్స్ సెట్ అంటాడు, ఒకడేమో eagle అంటాడు, ఒకడేమో గన్ అంటాడు. క్యారే స్టోరీ జాగే
మూవీ లైన్ అండి భయ్యా, movie line movie line line line
movie ఇందాకనే చెప్పిన కెమెరామ్యాన్ డబ్బింగ్ మే అడ్జస్ట్ కరో ఇసుకో. ఒకడేమో ఏమంటాడు బాక్స్ సెట్ అంటాడు, ఒకడేమో గన్స్ అంటాడు, ఒకడేమో eagle అంటాడు, ఒకడేమో కొండ అంటాడు. ఇది ఏందిరా సినిమా అంటే మీరు చూడాల్సింది eagle అని నేను అంటా. అర్థమైందా? అయితే రివ్యూ స్టార్గా ప్యాన్ ఇగో ఇంకోటి చెప్తున్నా, నెపోటిజం సినిమాలో ఉంది, సినిమాలో ఉంది అంటున్నారు, అది రాంగ్. నెపోటిజం రివ్యూలో ఉంది. మా వాడు రివ్యూ ఇస్తాడు రేపటి నుంచి. బోల్డా ఈడే మా review star. Right, thank you.
Okay అలా ముందుగా చెప్తున్నా, రవి- రవితేజ అన్న ఫ్యాన్స్కి పెద్ద సినిమా బ్లాక్ బస్టర్ మూవీ. సినిమా మాత్రం ఇచ్చి పడేసిడు. అసలు మనం ఎక్స్పెక్ట్ చేయొద్దని అంత బాగా తీసినాడు. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ అసలు ఈ సినిమా మాత్రం ఒక ఒక రేంజ్లో ఉంది. మనం చూసినా కూడా సినిమా మాత్రం ఒక ఒక- ఒక రేంజ్లో ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం మనం ఒక క్రాక్ తర్వాత అంటే మళ్ళీ పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు మన రవితేజ కెరియర్లో. ఈ సినిమా ఒక మాస్ మహారాజ్ అంటే సినిమా ఏందో చూసిన చెప్పండి. ఫ్యాన్స్ కంటే పెద్ద పండుగ ఇది. ఇచ్చి పడేసిన సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ప్రతి హీరోయిన్ కానీ హీరోయిన్ యాక్టింగ్ మాత్రం కానీ విలన్ కానీ ప్రతి ఒక్కరు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసిన సినిమా మాత్రం ఎక్కడ నీకు బోర్ అనేది లేదు. ప్రతి సీన్ ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అందుకే ఈ సినిమా కోసం ప్రత్యేకంగా ఫ్యాన్స్ పెద్ద పండుగ చేసుకో. ఎందుకంటే ఇది సంక్రాంతికి వచ్చిన ఉంటే పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యేది. సంక్రాంతికి వచ్చి ఉంటే సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అయ్యేది. ఇంకా సినిమా పెద్ద హిట్ అయ్యేది. ఇంకా ఎంత చాలా బాగుంది సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్. జై రవితేజ.
ఎలా ఉందన్న మూవీ?
ఆ మూవీ అయితే నాకు eagle movie. ఆ eagle మూవీకి రవితేజ నుంచి నేను కోరుకున్న సినిమా అయితే వచ్చింది అన్న. నేను ప్రతి సినిమాకి రావడం డిసప్పాయింట్ అవ్వడం, వెళ్ళడం నాకు కొంచెం డిసప్పాయింట్గా అనిపించింది. బట్ ఈ సినిమా చూసి అయితే eagle నేనైతే డిసప్పాయింట్ అవ్వలేదు. బాగా అంటే బాగా ఎంజాయ్ చేశాను. ముఖ్యంగా యాక్షన్ పార్ట్స్ అయితే ఎగిరి గంతేసి విజిల్ వేసాను అనమాట. ఐమాక్స్లో లేదు అది. ఇంకా సింగిల్ థియేటర్లో అయితే సట్టలు చింపుకుంటారు. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మా కోసం మాట్లాడితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కేజీఎఫ్ రేంజ్లో ఉంది. ఒక ముక్కలో చెప్పాలంటే చాలా బాగుంది. నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళింది బ్యాక్గ్రౌండ్. ప్రతి ఫ్రేమ్లో కూడా ఎంజాయ్ చేస్తాం బ్యాక్గ్రౌండ్ స్కోరు. అలాగే కార్తిక్ ఘట్టమనేని డైరెక్టర్ గారు, సినిమాటోగ్రఫీ తనే కాబట్టి సినిమాటోగ్రఫీ చాలా కొత్తగా అనిపించింది. డైరెక్షన్ కూడా మన రవితేజని ఇలా కూడా డీల్ చేసి అనిపించింది అన్నమాట. లాంగ్ హెయిర్ గడ్డంతో ఒక మాసి రవితేజని అయితే చూపించారు, కొత్త రవితేజని చూపించారు మాసి యాంగిల్లో. ఇంకా అనుపమ పరమేశ్వర్ గారి క్యారెక్టరేషన్ కానీ ఆవిడ రోల్ కానీ ఆవిడ కూడా సినిమాలో ఒక పార్టే. ఇంకా సెకండ్ హీరోయిన్కి రోల్ తక్కువ ఇచ్చారు, డైలాగ్స్ కూడా తక్కువే. బట్ సాంగ్స్ చూసినంత సేపు బాగుంది కానీ పెద్ద సూపర్ అని చెప్పలేం. కానీ ఇంకా సినిమా ఫుల్ వేడిగా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది ఎలివేషన్తో వెళ్తుంటుంది. అలాగే సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ఒక ఎలివేషన్ ఒక ఫైట్ అనేది ఉంటుంది అన్న. ఫైట్ అయితే నెక్స్ట్ లెవెల్ అన్న, నిజంగా చెప్తున్నాను. ఆ సలార్ మూవీలో కాటేరమ్మ ఫైట్ కన్నా బాగుంటుంది అన్న ఫైట్. ఆ అంతా స్నైపర్లతో ఉంటుంది కదా సినిమా అంతా కూడా, స్నైపర్లో గన్ల సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది. రవితేజన్ అయితే ఎప్పుడు తన సినిమాలో చూడని యాక్షన్ పార్ట్ అయితే సినిమాలో చూస్తారన్న. ఒక కొత్త మాస్ రవితేజన్ అయితే ఇందులో చూస్తారు. అలాగే యాక్షన్ పార్ట్ కూడా బీభత్సంగా చూస్తారు. అలాగే ఆ కామెడీ లేదు లేదు సాంగ్స్ చూసిన చెప్పి బాగానే అంత ఫెయిల్ ఏం కాదు. బట్ ఆ కామెడీ విషయానికి వస్తే అజయ్ ఘోష్ గారు కామెడీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్నాడు. ప్రతి సీన్లోనూ ఆయన వచ్చిన ప్రతి సీన్లో మేము నవ్వుకున్న బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా మిగతా విషయాలకు వస్తే హీరోయిన్లు పర్లేదన్న, సెకండ్ హీరోయిన్ కొంచెం రోల్ తక్కువ ఇచ్చారు. ఇంకా రవితేజ గారు అయితే రెండు గెటప్లో బాగా యాక్టింగ్ బాగా చేశారు. డబల్ రోల్ కాదు బట్ సింగిల్ రోలే, బట్ డబల్ యాక్షన్ అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే రవితేజని ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేసి వెళ్తారో అదైతే ఉండదు సినిమాలో. Only mass and action parts వీటిలో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళండి. ఓన్లీ కామెడీ లవ్ అనుకుంటే సినిమా మీకు కొద్దిగా నచ్చకపోవచ్చు. మొత్తం ఫుల్ యాక్షన్ జోనర్ అనమాట. Thank you. Rating అయితే త్రీ ఇస్తాను.
మూవీ
ఇప్పుడు ఇప్పుడే eagle సినిమా చూస్తా. సినిమా అయితే ఓకే, బాగుంది. అంటే యాక్షన్ ఎలివేషన్స్ కోరుకునే వాళ్ళకు ఈ మూవీ బాగా వస్తుంది. సినిమా మొత్తం elevations, actions, fight scenes, gun fight scenes ఇవే బాగుంటాయి సినిమాలో. అలాంటి వాళ్ళకి మూవీ బాగా నచ్చుతుంది.
ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు,
ఫస్ట్ హాఫ్ కొద్దిగా తగ్గింది, అంటే స్టోరీలోకి వెళ్తూ ఉంటుంది. సెకండ్ హాఫ్ బాగుంటుంది, యాక్షన్ సీన్స్తో మొత్తం నిండిపోతుంది సినిమా మొత్తం.
అంటే ఓవర్గా ఉందంటున్నారు యాక్షన్ సీన్.
ఓవర్గా ఉందంటే రవితేజ గారిని డిఫరెంట్గా చూపెట్టారు, యాక్షన్ పరంగా బాగా చూపెట్టిండ్రు. ఓవర్గా అంటే కొద్దిగా ఓవర్ అనిపిస్తుంది అంతే. లవ్ స్టోరీ చిన్న ఉంటుంది, సెకండ్ హాఫ్లో చిన్న ఉంటుంది. హీరోయిన్ మీద చిన్న లవ్ స్టోరీ ఉంటుంది, అది కూడా అంత తోపేం కాదు, ఉండ ఉందంటే ఉంది లవ్ స్టోరీ.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
సూపర్ ఉంది. బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్స్లో వచ్చే ఫైట్స్ మధ్య వచ్చే ఆ బ్యాక్గ్రౌండ్ సీన్స్, ఎలివేషన్స్ ఇచ్చేటప్పుడు వచ్చే బ్యాక్గ్రౌండ్ సీన్స్, మ్యూజిక్ అయితే నేను చెప్పవసరం లేదు, మ్యూజిక్ చాలా బాగుంది మూవీలో. టూ సాంగ్స్ ఉంటాయి, first half second half songs ఉంటాయి, బాగుంది. మ్యూజిక్ పరంగా ఏం లేదు, మ్యూజిక్ పరంగా అయితే మైనస్ ఏం లేదు, సూపర్ ఉంది మూవీ. బీజిఎం సాంగ్స్ చాలా బాగున్నాయి మూవీలో. సినిమా మైనస్ అంటే మొత్తం యాక్షన్ సీన్స్, ఎలివేషన్స్ అయితే అనుపమ వస్తుంది, రైతు రైతు తెలుసుకుంటుంది, అదే యాక్షన్ సీన్స్ అదే ఉంటాయి ఎక్కువ ఈ సినిమాలో. మొత్తం ఎలివేషన్స్ అవే బాగుంటాయి. ప్లస్ యాక్షన్ సీన్స్, ప్లస్ అయితే అదే action scenes, fight scenes, gun fight scenes, action elevation scenes plus ఈ సినిమాకి ఇవి.
ఓవరాల్గా అయితే అంటే రవితేజ డిఫరెంట్గా ఉంది, డైరెక్టర్ గారు రవితేజ డిఫరెంట్గా చూపెట్టిండ్రు. ఓవరాల్గా అయితే రేటింగ్ ఫైవ్కి త్రీ. అంటే అంటే రవితేజ అంటేనే కామెడీ పరంగా మాస్ పరంగా ఉంటుంది కదా, అది నచ్చకపోవచ్చు. అంటే ఈ సినిమా ఎవరు నచ్చుతుంది అంటే action entertaining, elevations, actions, fights ఎవరికి, గన్ ఫైట్స్ ఎవరికి, పబ్జీ సీన్స్ ఎవరు బాగా నచ్చుతుందో, ఎవరికి చూడాలనుకుంటారో అలాంటి వాళ్ళకి మూవీ బాగా నచ్చుతుంది. Thank you.
చాలా బాగుంది.
ఎలివేషన్స్ ఎలా ఉన్నాయన్న?
ఇంకా మీరు చూస్తేనే ఇంకా చెప్తారన్న, పిచ్చే లేచిపోతారు, మీరే మైకులు పెట్టుకుంటారు అట్లుంది.
ఎందుకు బాగాలేదా?
అంతా బాగుందన్న సినిమా, అంతా బాగుంది.
అంటే లాగ్ అంటున్నారు కదా,
లాగ్ అయితే ఉందన్న, కాదని అంటలే. మీరు చూసి కూడా లాగ్ ఫస్ట్ హాఫ్కి వచ్చేస్తారు కాదని అంటలేదు. సెకండ్ హాఫ్ అయితే సినిమా చాలా బాగుంటుంది, రివర్స్ ఉంటుంది, అంతా కొంచెం కొత్తగా ఉంటుంది. కొత్తగా అంటే కొత్తగా అంటే మనం ఎట్లా అంటే లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా కంప్లీట్గా ఒక మనకు ఈగల్లో దింపేసినట్టు ఉంటుంది.
ఓవరాల్ మూవీకి రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫైవ్ ఫోర్ ఇస్తాను. నాకు మెయిన్ థింగ్ అన్న ఇలా ఏందనంటే ఈగల్ పెట్టే బదులు పబ్జి గేమింగ్ అని పెడితే బాగుంటుండే ఇంకా.
అంటే ఎలివేషన్స్ చాలా ఓవర్గా ఇచ్చారంట కదా,
ఓవర్ అన్న ఓవర్ అన్న ఒక్కొక్క బుల్లెట్ అయితే ఇలా కళ్ళకి వచ్చి ముక్కులకి కూడా పోయినట్టు ఉందన్న. నాకు నాకే అట్లా ఉందని అంతా బాగుందన్న.
పార్ట్ టూ గానే ఉంది అంటున్నారు.
అన్న part two ఉందన్న, పార్ట్ టూ చూద్దాం చూద్దాం.
Part two part two
ఇంకా పార్ట్ టూ అయ్యే ఛాన్స్లు అయితే లేదనిపిస్తుంది. పార్ట్ టూ అయితే చూద్దాం. ఓకే, ఫోర్ ఇస్తా అన్న.
rating ఎంత ఇస్తారన్న? ఎలా ఉందన్న మూవీ?
మూవీ ఓకే అండి, పర్వాలే. అది అంత సూపర్ అని ఏం చెప్పలేను కానీ ఓకే. సినిమా స్టోరీ తప్పించి అన్నీ బాగున్నాయండి. స్టోరీ లేదు, సో స్టోరీ ఉండుంటే కనుక బాగుండేది అని అనిపించింది. ఎందుకంటే ఒక Hollywood and James Bond zero zero సెవెన్లో ఎన్నైతే ఎలివేషన్ షాట్లు ఉంటాయో, లేకపోతే ఆ గన్ షాట్లు కానీ ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేశారు. అంటే ఒక ఇంటికి కానీ ఒక ప్రతి ఇంటికి కిటికీలు ఉంటాయి కదా, దానికి కూడా గన్స్ డిజైన్ చేయడం కానీ అంతా బాగుంది. కానీ ఇంకేదన్నా బా ఉంటే బాగుండు అనిపించింది. సో ఫస్ట్ హాఫ్ అంతా ల్యాగ్, సెకండ్ హాఫ్ అంతా ఏదో లైన్లో పడింది అనే టైంలో ఏదో కేజీఎఫ్ స్టైల్లో ఎలివేషన్ షాట్లు ఇస్తుంటే బీభత్సంగా ఉంటుందేమో అని అనుకున్నాం.
ఫస్ట్ హాఫ్ అంతా లాగ్ అనిపించింది.
కానీ ఎందుకు క్యారెక్టర్స్ వస్తున్నాయి, ఎందుకు ఈ యుద్ధాలు జరుగుతున్నాయి, ఎందుకు ఈ కాలేజ్ జరుగుతున్నాయి అనేది నాకు అర్థం కావట్లేదు. డైరెక్టర్ గారికి ఏం అర్థమై తీస్తారనేది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే రవితేజ గారు మైనస్ అయితే ఏం లేదు. రవితేజ గారు ఆయన ఆయన ఏ క్యారెక్టర్ ఏ న్యాయం చేయాలో అంతవరకు ఆయన సూపర్గా చేసేసాడు ఆయన. సో ఆయన సీరియస్ క్యారెక్టర్ ఫస్ట్ టైం చేశాడు. అంటే డబల్ క్యారెక్టర్లో ఒకటి సీరియస్ ఉంటుంది, ఒకటి కామెడీ ఉంటుంది. సో ఇందులో మొత్తం సీరియస్ అంటే నాకు తెలిసి ఈ లుక్స్ విలన్గా చేస్తే నెక్స్ట్ మూవీలో బాగా ఉపయోగపడుతుంది. అంటే మనకి జగపతి బాబు గారు లుక్స్ ఎలాగైతే ఉన్నాయో లెజెండ్తో, ఇందులో ఆయన లుక్స్ అయితే చాలా బాగున్నాయి. సో మళ్ళీ పార్ట్ టూ ఉందని అంటున్నారు. పార్ట్ టూ వేరే స్టోరీ డెవలప్ చేసి పార్ట్ టూ ఉంటే బాగుంటుంది, కానీ ఇట్లా అయితే మాత్రం కష్టం నాకు తెలిసి. సో ఓవరాల్గా అయితే production values and camera work కానీ విజువల్గా ఒక హాలీవుడ్ కైండ్ ఆఫ్లో తీశారు, కానీ ఆ ఏదో మిస్ అయిపోయింది, చాలా మిస్ అయింది. సో కామెడీ అనేది అజయ్ ఘోష్ గారి ద్వారా మనకేదో కొంచెం మధ్య మధ్యలో ఆ కామెడీ సెన్స్ వల్ల జనాలు నవ్వారు, కానీ అది కూడా లేకపోతే కనుక నాకు తెలిసి కష్టం, చూడడం కష్టం అయ్యేది నిజంగా చెప్పాలంటే. సో ఓవరాల్గా సినిమా బాగాలేదని అనట్లేదు, కానీ సినిమా అంతా ఓకే, కానీ స్టోరీ ఉండుంటే కనుక సూపర్ డూపర్ హిట్ అయ్యేది నిజంగా చెప్పాలంటే.
పెడుతున్నా అన్నం, మా అమ్మ పెడుతుంది అన్నం, పెడుతున్నా డైరెక్టర్ నీకు దండం. ఇది తెలుగు సినిమానా కాదు, బాలీవుడ్ రేంజ్ లో ఉంది, ఇంగ్లీష్ సినిమా లాగా ఉంది. యాక్షన్ అయితే అట్లుంది. నిజంగా చెప్తున్నాను బ్రో, నిజంగా చెప్తున్నాను, మూవీ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది బ్రో. చెప్తున్నా కదా, రవితేజ సినిమా పేరు కిక్కు, మంచి యాక్షన్ థ్రిల్లర్ ఇచ్చాడు కార్తిక్. కార్తిక్ అన్న ఇది దాటుతున్నా నా నెత్తికి కొద్దిగా జరుగురా. ఆ బ్రో ఇంకోటి చెప్తా బ్రో, గనికి లైసెన్స్ ఉంటే లీగలు, గనికి లైసెన్స్ ఉంటే లీగలు, గాల్లో ఎగిరిందన్న ఈగలు ఈగలు. బాగుంది మూవీ అయితే. నా హీరోయిన్ గురించి చెప్తే కనుక బ్రో, చెప్తున్నాను కదా, హీరోయిన్ అనుపమ గారు అయితే నిజంగా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ లో కూడా మంచి లవ్ స్టోరీ అయితే ఉంది. సెకండ్ హాఫ్ లో ఆ లవ్ స్టోరీ వచ్చేసరికి ఎవరినైనా ఇంప్రెస్ చేయాలనుకుంటే కనుక ఫ్లవర్స్ వీటితోటే కాదు, గన్ తోటి హీరో గన్స్ తోటి హీరోయిన్ ఇంప్రెస్ చేస్తాడు.
మైక్ కిందకి పెట్టరా.
నిజంగా హీరో అయితే స్నైపర్ ఉంటాడు ఇలా. చాలా బాగుంది మూవీ అయితే. సాంగ్స్ ఫ్లాప్ ఏం లేదు మేడం, బాగుంది మూవీ, హిట్ పక్కా హిట్ అవుతుంది మూవీ. లాగ్ కొద్దిగా ఫస్ట్ హాఫ్ లో కొద్దిగా లాగ్ అనిపించింది మేడం, కాకపోతే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి స్టోరీ అనేది ఎలాబరేట్ చేసేసరికి మనకి అట్లా అనిపిస్తుంది. కానీ డెప్త్కి వెళ్తే కనుక స్టోరీ బాగుంది మేడం. నేనైతే రేటింగ్ ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను. Thank you.